Hi friends, welcome to my world RamaKalyani. Diwali first day celebrations ఎలా చేసుకున్నామో లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి. ఈరోజు నేను చూపించేది Diwali second day celebrations అండి. రెండవ రోజు మా ఇంటి దీపావళి పూజ మరియు సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నామో ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈసారి దీవాళి కొత్తపల్లి అనే గ్రామంలో చేసుకున్నాము. కొత్తపల్లి మా మావయ్య గారి పుట్టిన ఊరండి. మా మావయ్య గారి వాళ్ళ నాన్నగారు అన్నదమ్ములు మొత్తం ఐదుగురండి. వాళ్ళ కజిన్ బ్రదర్స్ ముగ్గురు, మొత్తం ఎనిమిది మంది తాతయ్యల కుటుంబాలు అందరం కలిసి ఈ దీపావళి పూజ అయితే చేసుకున్నామండి. మా ఇంటి పేరు గార్లపాటి అండి. ఈ గార్లపాటి ఫ్యామిలీస్ కొడుకులు, మనవళ్ళు అందరం కలిసి ఈ దీవాళి పూజ అండ్ సెలబ్రేషన్స్ చేసుకున్నామండి. మొత్తం పదహారు జంటలు కలిసి ఈ దీవాళి పూజ అయితే చేసుకున్నామండి. ఇంకా ఉన్నారు, బట్ వాళ్ళకి కూర్చోవడానికి కుదరలేదు. సో పదహారు జంటలు కలిసి ఈ దీపావళి పూజని చేసుకున్నాము. దీపావళి పూజ అంటే కేదారేశ్వర నోమండి. మా గార్లపాటి ఫ్యామిలీలో ఈ నోముని దీపావళి అమావాస్య ఉన్న తిథి రోజున మాత్రమే చేసుకుంటాము. ఈ రోజు చేసుకోవడం కుదరకపోతే నెక్స్ట్ ఇయర్ చేసుకుంటాం, కానీ మధ్యలో ఏ రోజు కూడా ఈ పూజని చేసుకోమండి. ఈసారి ఈ నోముని మా మావయ్య గారి నాన్నగారి కజిన్ బ్రదర్ వాళ్ళ ఇంట్లో చేసుకున్నామండి. ఈ పూజకు ఏర్పాట్లన్నీ కూడా ఆయనే చూసుకున్నారు. మా మ్యారేజ్ అయిన సిక్స్టీన్ ఇయర్స్లో ఇలా అందరం కలిసి చేసుకోవడం ఫోర్త్ టైం అండి. ఈ పూజకు పీటల మీద ఎవరైతే కూర్చుంటారో వాళ్ళ పుట్టింటి వాళ్ళు, ఆడపిల్లల్ని అందరినీ పిలిచి ఒక పండగలాగా చేసుకుంటాము. కొన్ని ఫ్యామిలీస్ దీపావళి ముందు రోజు వచ్చారండి, మరి కొన్ని ఫ్యామిలీస్ దీపావళి రోజు ఉదయమే వచ్చారు. మేము వచ్చేటప్పటికి తాతయ్య గారి ఇంటి ముందు ఉన్న ఖాళీ ప్లేస్ అంతా శుభ్రం చేసి టెంట్స్ వేసి రెడీ చేసి ఉంచారండి. తాతయ్య గారి ఇంటికి రాగానే ఫస్ట్ చేసిన పని ఏంటో తెలుసా అండి? ఇంటి ముందు ఎంట్రన్స్లో మా బిగ్ ఫ్యామిలీ ట్రీని ఫ్లెక్సీగా చేయించి పెట్టుకున్నామండి. రాగానే ఇంటి ద్వారం ముందు దాన్ని సెట్ చేసుకున్నామండి. ఈ పూజకు ముందు చేసే ఏర్పాట్లు చాలా ఉంటాయండి. ఏ పూజ అయినా ఉంటుందనుకోండి, బట్ ఇన్ని ఫ్యామిలీస్ కూర్చున్నప్పుడు అందరికీ కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా అందరం కలిసి చేసుకున్నామండి. నేనైతే రాగానే పూజ దగ్గర డెకరేషన్ అంతా చూసుకున్నానండి. నాతో పాటు మా ఆడబడుచులు, తోటికోడళ్ళు అందరం కలిసి చేసుకున్నాము. ఇంకా ఈ పూజకు ముఖ్యమైనది అరిసెలు వాయనం పెట్టాలండి. దానితో పాటు ఇరవై ఒక్క ముడుల తోరము, ఇరవై ఒక్క తమలపాకులు, ఇరవై ఒక్క వక్కలు, ఇరవై ఒక్క పసుపు ఉండలు, ఇరవై ఒక్క అరిసెలు, కుంకుమ అన్నీ ఒక ప్లేట్లో పెట్టి దేవుడి దగ్గర ఉంచాలండి. దీనికి కావాల్సినవి అన్నీ కూడా అత్తయ్య గారులు, అమ్మమ్మలు, తోటికోడళ్ళు, ఆడపడుచులు అందరూ కలిసి అరేంజ్మెంట్స్ చేశారండి. ఇంకా జెంట్స్ కూడా మాకు కావాల్సినవన్నీ అందిస్తూ ఉన్నారు. పూజ చేసుకోవడానికి ప్రిపరేషన్స్ జరుగుతున్న సమయంలో మిగతా కొంతమంది రిలేటివ్స్ అంతా కలిసి ఆ ఊరి గ్రామదేవత గుడికి వెళ్ళారండి. ఈ మధ్యలో గుడిని రీకన్స్ట్రక్ట్ చేశారు, అందుకని ఆ ప్లేస్, గుడి అన్నీ చూడటానికి వెళ్ళారండి.
ఆ ప్లేస్ కూడా చాలా బాగుంది అన్నారు. పూజకి ప్రిపరేషన్స్ అన్నీ ఫినిష్ చేసుకుని ఫ్యామిలీస్ అందరూ కూడా రెడీ అవుతూ ఉన్నారు. పూజలో కూర్చోవడానికి ముందు శుభసూచకంలా గంగిరెద్దు కూడా వచ్చిందండి. పదహారు జంటలు కూడా సాంప్రదాయంగా రెడీ అయ్యి వచ్చి పీటలపై కూర్చున్నారండి. ఈ జంటలలో చిన్న పెద్ద అందరూ ఉన్నారు కాబట్టి తాతయ్య గారు పూజ చేసుకోవడానికి అందరికీ బల్లలు కుర్చీలు వేసి అరేంజ్మెంట్స్ చేశారండి. ప్రతి జంటకు కూడా శివపార్వతుల ఫోటో, పూజా సామాగ్రి అండ్ వాయినం అన్నీ అందరూ కలిసి అరేంజ్ చేశారు. అందరం కలిసి పూజ అయితే చాలా బాగా చేసుకున్నామండి. పంతులు గారు కూడా ఎవరిని పెట్టుకోలేదు. మా పెద్దత్తయ్య గారు మైక్లో పూజా విధానాన్ని చెబుతూ ఉంటే అందరం కలిసి చేసుకున్నామండి. పూజ అయిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన వాయనంలో తోరం ఉంటుందండి. అలాగే ఆల్రెడీ పాత తోరాలకి ఇప్పుడు పూజలో పెట్టిన కొత్త తోరాన్ని కలిపి ఆడవాళ్ళేమో మెడలో వేసుకోవాలి, మగవాళ్ళేమో చేతికి కట్టుకోవాలండి. అలాగే ఇరవై ఒక్క ముడులున్న తోరాన్ని భర్తతో కట్టించుకోవాలండి. అది కూడా ఒక చేతిలో వడ్లు మరొక చేతిలో ఉప్పుని ఉంచి కట్టించుకుంటాము. తోరాన్ని కట్టించుకున్న తర్వాత చేతిలో ఉన్న వడ్లుని ఉప్పుని వేరువేరు ప్లేట్స్లో స్వామివారి దగ్గర ఉంచాలండి. పూజ జరుగుతున్నప్పుడు మధ్యలో అమ్మవారి మీద స్వామివారి మీద కొన్ని స్తోత్రాలు కూడా చదువుకున్నాము.
వాసిని శ్రీగిరి భ్రమరాంబిక తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయల భామిని కరుణతో మమ్మేలు ఎప్పుడు కల్పవృక్షము భంగిని వరసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికి సిరులు నిచ్చెది వెళ్ళి కాలము శ్రీగిరి భ్రమరాంబిక.
స్తోత్రాలు చదువుతున్నంతసేపు పీటలపై కూర్చున్న దంపతులందరూ కూడా స్వామివారి దగ్గరకు వచ్చి పత్రితో పూజ చేశారండి. వినాయక చవితి రోజు ఎలా అయితే వినాయకుడికి పత్రితో పూజ చేస్తామో ఈ దీపావళి రోజు నాడు కూడా శివుడి దగ్గర అలాగే పత్రితో పూజ చేస్తామండి. ముఖ్యంగా మారేడు బిల్వపత్రాలు ఉండేలాగా చేస్తాము. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత అందరూ కూడా చేతిలోకి అక్షింతలు తీసుకుని స్వామివారి కథను కూడా వినాలండి. ఆ కథను నేను మా చిన్నమావయ్య గారు ఇద్దరం చెరు కొంచెం సేపు కథను అందరికీ చదివి వినిపించామండి. అనంతరం చేతిలో ఉన్న అక్షింతలు కొన్ని స్వామివారి పాదాల వద్ద ఉంచి కొన్ని మన తల మీద వేసుకోవాలండి. ఈ విధంగా పూజ అంతా కూడా కంప్లీట్ అయిందండి. పూజ కంప్లీట్ అయిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి వద్దకు వచ్చి కొబ్బరికాయలు కొట్టి నైవేద్యం చూపించారండి.
పూజ అనంతరం పూజలో కూర్చున్న దంపతులందరూ కూడా స్వామివారి వద్దకు వచ్చి ఆశీస్సులు తీసుకున్నారు. అలాగే పూజకు ఏర్పాట్లు చేసిన తాతయ్య గారి దగ్గర కూడా అందరూ ఆశీర్వచనాలు తీసుకున్నారండి. ఆ తర్వాత పూజలో కూర్చున్న దంపతులు, చూడటానికి వచ్చిన బంధువులు అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ భోజనాలు కూడా చేశామండి. తాతయ్య గారు పూజకు వచ్చిన బంధువులందరికీ కూడా వెళ్ళేటప్పుడు పసుపు కుంకుమలు ఇచ్చారు. అలాగే అరిసెలు కూడా ఎక్కువ చేయించారండి. వచ్చిన వారందరికీ కూడా ప్యాకింగ్ చేసి ఇచ్చామండి. భోజనాలు చేసి ఎక్కడివి అక్కడ సర్దుతూ ఉండేలోపే చాలా పెద్ద వర్షం పడిందండి. గాలికి టెంట్ జారిపోకుండా అందరూ సపోర్ట్గా ఉన్నారండి. బంధువులందరూ కూడా పూజకు వచ్చేటప్పుడు టపాసులు తీసుకుని వచ్చారండి. అలా వర్షం ఆగిన కాసేపటికి మా వాళ్ళందరూ టపాసులు కాల్చడం మొదలుపెట్టారండి. ఈ విషయంలో మాత్రం ఎవ్వరూ తగ్గరు. చిన్న పెద్ద అందరూ కలిసి టపాసులు కాల్చుకున్నామండి. ఇలా అందరూ కలిసి దీపావళి సెలబ్రేట్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుందండి. అందరూ టపాసులు కాలుస్తూ ఫుల్ ఎంజాయ్ చేశామండి. మా ఇంట్లో ఎవరికీ కూడా టపాసులు అంటే అసలు భయమే లేదండి. టెన్ థౌజండ్ వాలా కాలుతూ ఉంటే మధ్యలో దాన్ని పట్టుకుని అటు ఇటు పరిగెడుతూ ఉన్నారండి. టపాసుల్లో ఉండే చాలా వెరైటీస్ అయితే కాల్చుకున్నామండి. అన్ని మోడల్స్ని వీడియోలో అయితే క్యాప్చర్ చేయడం కుదరలేదు, ఎందుకంటే అందరూ టపాసులు కాల్చుకోవడంలో బిజీ బిజీగా ఉన్నామండి. సుమారుగా మధ్యాహ్నం మూడు గంటలకు టపాసులు కాల్చడం మొదలుపెట్టాము. అలా ఎయిట్ వరకు కాలుస్తూనే ఉన్నామండి. టపాసులు కాల్చుకుని అందరూ అలసిపోయి ఉంటారని తాతయ్య గారు ఈవినింగ్ మళ్ళీ స్నాక్స్ కూడా ప్రిపేర్ చేయించారు. అందరం కలిసి మళ్ళీ స్నాక్స్ తీసుకుని ఇంటికి బయలుదేరడానికి రెడీ అయ్యామండి. మా గార్లపాటి ఫ్యామిలీ దీపావళి నోములు అందరూ కలిసి చేసుకుందాము అంటే ఎంత దూరంలో ఉన్నా కూడా కలిసి చేసుకోవడానికి రెడీగా ఉంటామండి. ప్రతి దీపావళి నోములు కూడా ఏ తాతయ్య గారికి పుట్టిన పిల్లల ఫ్యామిలీస్ కలిసి చేసుకుంటారండి. అప్పుడప్పుడు ఇలా ఎనిమిది మంది తాతయ్యలకు పుట్టిన కొడుకులు, మనవళ్ళు అందరూ కలిసి నోములు చేసుకుని దీవాళినైతే సెలబ్రేట్ చేసుకుంటామండి.
ఈ రోజుల్లో కూడా అన్ని జనరేషన్స్ కలిసి నోములు చేసుకోవడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటారండి. దీపావళి సెలబ్రేషన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు బయలుదేరామండి. మా దీపావళి నోములు మీ అందరికీ కూడా నచ్చాయి అనుకుంటున్నానండి. Please like, share and subscribe my channel friends.